యా, hiii హలో నమస్కారం. hiii హలో అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒకానొక విషయాన్ని గురించి ఇలా పంచుకుందామని, చెప్పుకుందామని ఇది చేయడం జరుగుతుంది. సో అది ఏంటంటే సమస్యగా అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎవ్రీ ఇండివిజువాలిటీ, ఎవ్రీ వ్యక్తిగతము కూడా అంటే వాళ్ళు వాళ్ళ యొక్క జీవనం అనేది, వాళ్ళ జీవనం అనేది పొద్దున్న లేచిన కాడ నుంచి రాత్రి పడుకునే వరకు అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి రకరకాల, అంటే ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నటువంటి రకరకాల పనులచే అండ్ వాళ్ళ యొక్క కుటుంబంచే వాళ్ళ యొక్క వ్యక్తిగతం అనేది ఇలా ఒక వేలో ఒక విధానంలో కదిలిపోతుంది, సాగుతుంది. ఇట్స్ ఈ విధంగా అందరూ సాగుతున్నారు. ఇది ఓకే. అయితే ఇక్కడ ఇప్పుడు చెప్పాలనుకున్నటువంటి అంశము ఏమిటంటే, అంటే ఎవ్రీ ఇండివిజువాలిటీ, ప్రతి ఒక్కరు కూడా అంటే ఎవరికి కూడా ప్రాబ్లమ్స్ అనేటివి, అంటే ఈ సమస్యలు మనము ఆ బాధలు, ప్రాబ్లమ్స్ అని అంటాం కదా, అవి అంటే వాటికి గల రీజన్స్ని మనము అంటే వాటిని ఒకసారి మనం చూసి, అంటే ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఎందుకు ప్రాబ్లమ్స్ అనేది జరుగుతాయి, అంటే ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి అనేది ఎందుకు ప్రాబ్లమ్ని <clears throat> మా అతని యొక్క జీవనంలో అవ్వచ్చు, అతనికి ప్రాబ్లం, నాకు ప్రాబ్లం ఉందిరా, నాకు ప్రాబ్లం అయింది, నాకు కష్టం వచ్చింది అని ఇట్లా ఎందుకు అనుకుంటారు, ఎందుకు ఇట్లా అంటే ఈ దీనికి గల, అంటే ఈ అంశానికి, ఈ ప్రాబ్లం అనే అంశానికి సంబంధించినటువంటి దీని యొక్క అర్థాన్ని మనం చూసుకుందాం. అంటే ఈ ప్రాబ్లం అనే అంశాన్ని గురించి ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకోవడం, మీతో చెప్పుకోవడము, ఈ ప్రాబ్లం గల రీజన్స్ ఏంటి, ఇది ఎందుకు ఇట్లా జరుగుతుంది అని ప్రతి ఒక్కరు ఇట్లా ఎందుకు చెప్తారు, అంటే దానికి గల రీజన్స్ ఏంటి, అండ్ అది ఎక్కడ మరి <clears throat> అది మిస్టేక్ అవుతుంది, ఎందుకు అట్లా ప్రాబ్లంగా సాగిపోతున్నారు, ఎందుకు అట్లా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎందుకు మరి అంటే దాన్ని తీసేసుకొని వాళ్ళు ఎట్లనే ఎందుకు సాగిపోతున్నారు, అది ఎక్కడ మన మిస్టేక్ జరుగుతుంది, ఏంటి, what is what అని దీనికి సంబంధించిన ఈ ప్రాబ్లం అనే అంశాన్ని, అంటే ఎవరి వ్యక్తిగతం కూడా ప్రాబ్లం వచ్చింది, ప్రాబ్లంతో ఉన్నాను, ఇది ఇది అని సమ్ ఏదో ఒకటి ఏదో ఒక సందర్భమున మరి ప్రతి జీవనమున ఎక్కడో ఒక చోటన ఇటువంటి మాటలు అండ్ ఇటువంటి ఇటువంటి స్థితిలో వాళ్ళ ప్రతి ఒక్క జీవనం అనేది సాగుతుంది, కదులుతుంది, సాగుతూ ఉండడం అనేది జరుగుతుంది. సో ఇది నేను చూశాను. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని, ప్రతి ఒక్కరికి కూడా ఇది తెలుసు ఇలాంటి జరుగుతుందని. అయితే ఈ అంశానికి సంబంధించినటువంటి అర్థమును అండ్ దీనికి సంబంధించినటువంటి what is what అనేది కొంత ఇక్కడ మీతో చెప్పడం, సంబంధించినటువంటి కొంత అర్థమును అండ్ రీజన్స్ని ఇక్కడ చెప్తాను. సో అలా విను. మరి అంటే మనమందరము ప్రతి ఒక్కరు కూడా అంటే ఎలా వాళ్ళు ఒక పనిని అంటే ఒక అంశాన్ని వాళ్ళు ఈ విధంగా అంటే వాళ్ళు ఏ విధంగా చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కదిలిస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మనం దీన్ని ఇప్పుడు సమ్ ఏ అనే పర్సను ఒకానొక చోట అతని యొక్క బర్త్ అనేది జరిగింది. అండ్ అతనికి బర్త్ అనేది జరిగింది. అండ్ అతను పుట్టిన తర్వాత ఒక ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత, 25 తర్వాత అతనికి సమ్ ఏదో ఒకటి వర్క్ అనేది చేయాలనిపించింది. అంటే ఈ ఎగ్జాంపుల్ దీన్ని మనం ఇంకా చాలా రకాలు కూడా చెప్పుకోవచ్చు. అంటే సమ్ ఆ ఏ అనే పర్సను, సమ్ ఏ అనే పర్సను ఆయన సమ్ ఒకనొక ప్లేస్లో అతను బర్త్ అయిండు. అండ్ ఆఫ్టర్ 20 ఇయర్స్ తర్వాత అతను అమెరికా వెళ్ళాలనుకున్నాడు, రైట్? బట్ అతను ఎక్కడైతే అతను బర్త్ అయిండో, అతను పుట్టిండో, అతని యొక్క ఫ్యామిలీ అవ్వచ్చు, అతని యొక్క కుటుంబం, ఆ కుటుంబ నేపథ్యం అవ్వచ్చు, అది ఆ నేపథ్యము మనం అక్కడ చూసుకుంటే ఆ నేపథ్యం వచ్చేసి ఆర్థికంగా అంత ఆర్థికంగా అంత అంటే ఆర్థిక పరంగా అంత బలంగా, ఆర్థిక పరంగా ముందంజ స్థాయిలో లేదని మనం చెప్పుకోవచ్చు. మరి అప్పుడు అతను అటువంటి స్థితిని అసలు అంటే అతను ఎటువంటి ఏ అనే పర్సన్ యొక్క మానసిక స్థితి అయినా అతని యొక్క జీవనం ఎట్లా కదులుతుందంటే 20 ఇయర్స్ నుంచి సమాజం అనేది ఏ విధంగా అంటే సమాజంలో రకరకాల విషయాలను సమాజం ఎట్లా సాగుతుంది అంటే అటువంటి బిహేవియర్, అటువంటి విషయాలు అతని మేధస్సులో, అతని యొక్క మేధస్సులో భాగం అవ్వడం అనేది జరిగింది.
అంటే పుస్తకాలు అవ్వచ్చు, సొసైటీ, పేరెంట్స్ అవ్వచ్చు, రకరకాల విషయాలు చెప్తున్నారు. అదంతా అతని మేధస్సులో భాగమైంది. అండ్ ఫ్రెండ్స్ అమెరికా వెళ్తున్నారు, ఇంకా ఇది చేయాలి అది చేయాలని కంపేర్ చేషన్స్. అంటే అసలు what is what అనేది కూడా, అంటే ఈ స్పేస్ అంటే అసలు చూసేటటువంటి, అంటే నా యొక్క స్థితి ఏంది, నా యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది, అంటే నాకున్నటువంటి పరిధి ఏంది, అండ్ నేనేంటి, వాట్ నేను ఇట్లా వెళ్ళాలనుకుంటున్నాను అంటే ఇటువంటివి అసలు ఎవరు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అసలు చూడరు అనమాట. చూడకుండా అట్లా టక్కున వాళ్ళకి ఒకరిని చూడగానే, ఏదైనా ఒక దాన్ని చూడగానే, ఏదైనా ఒక సంఘటన చూడగానే, నేను ఇక్కడ అమెరికా వెళ్ళాలని అతను అనుకోక, అంటే ఇక్కడ ఏ అనే పర్సన్ అతను వెళ్ళాలనుకోవడము, వెళ్ళకూడదా మరి, అంటే ఆర్థిక స్థితి సరిగ్గా లేదు వెళ్ళకూడదా, నేను ఆ విషయాన్ని ఇక్కడ చెప్పట్లేదు. బట్ మనం ఏం చెప్పుకుంటామంటే ఇక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ మనకి ఎందుకు వస్తున్నాయి అంటే, మనం ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే మనం ఒక యాక్షన్ని మనము చేసిన తర్వాత ప్రాబ్లం అనేది వస్తుందా, లేకుంటే బిఫోర్ ప్రాబ్లం వస్తుందా, ఇది కూడా మనం ఒకసారి చూసుకోవాలి. ప్రాబ్లమ్స్ అనేది యాక్షన్స్ని మనం చేస్తున్నటువంటి అంశాలను, పనులని, వాటెవర్ క్రియలని, చర్యలని మనము చూడకుండా వాటిని మనము ఒక అజ్ఞాతం నుంచి మనం అజ్ఞానంగా, మనం అజ్ఞాతంగా మన యొక్క చర్యలు, మన యొక్క కదలిక అనేది జరిగినప్పుడు, కదిలినప్పుడు అక్కడ దానికి తగ్గట్టుగా అక్కడ ఆపోజిట్ నుంచి అక్కడ అటువంటి రియాక్షన్స్ అనేటివి, యాక్షన్స్ అండ్ రియాక్షన్స్, ప్రతి యాక్షన్కి ఒకనొక రియాక్షన్ అనేది, అంటే అవతల ఆపోజిట్ రియాక్షన్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే మంచి ఫ్రూట్ మనము పండు మనం తీసుకుంటే దానికి బదులుగా అది ఆకలి తీరుస్తుంది, ఆ తర్వాత అది దానికి బదులుగా అది అదే విధంగా జీర్ణం అనేది అవుతుంది, అది ఫ్రీగా జీర్ణం అవుతుంది. అండ్ దాని ప్లేస్లో మనం ఇప్పుడు గట్టి పదార్థాన్ని తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఎట్లా జరుగుతుంది, దాన్ని తీసుకున్నప్పుడు నువ్వు మనం తినేస్తాం బాగుందని, కానీ అది మనం అక్కడ అంటే మన యొక్క సిస్టమ్ యొక్క, మన యొక్క క్షేత్రం యొక్క, మన క్షేత్రం యొక్క, మన క్షేత్రం అంటే మన క్షేత్రం యొక్క స్థాయిని, దాని యొక్క పరిధిని మనము, దాని యొక్క అర్థమును మనము చూడకుండా తిన్నప్పుడు నోట్లో మన గట్టి పదార్థం మన క్షేత్రానికి అది, అంటే మన క్షేత్రానికి అది సరికాదు. అప్పుడు తదనుగుణంగా మనం తినేస్తాము. అంటే మనం ఒక యాక్షన్ మనం చేసేసినాం, అంటే మనం దాన్ని చూడకుండా తెలుసుకోకుండా చేసేసినామని అర్థం ఇక్కడ. సో అలాంటప్పుడు అక్కడ దానికి సంబంధించినటువంటి ఆపోజిట్ యాక్షన్ అనేది ఖచ్చితంగా అక్కడ రివీల్ అనేది అక్కడ జరుగుతుంది. అప్పుడు దాన్ని ఆపోజిట్ యాక్షన్ అనేది మళ్ళీ అది తాళంలోకి అది వస్తుంది. అప్పుడు అది దాన్ని ఫేస్ చేయడం అనేది మళ్ళీ అది ఆ వ్యక్తిగతం మీద అది క్షేత్ర సంబంధం అయితే క్షేత్రం, లేకుంటే ఇంకా వేరే విషయం అయితే వేరే అంశం, ఇట్లా దానికి సంబంధించినటువంటి ఆ మ్యాటర్స్తో మనం కనెక్ట్ అయి ఉంటాం అన్నమాట. అంటే అది మన చుట్టూ లేకుంటే మనం దాంతో అంటే దానికి సంబంధించినటువంటి యాక్షన్ని మనము ఫేస్ చేయడము, యాక్షన్తో కదలడము, యాక్షన్తో మేము అక్కడ అంటే అటువంటి ఇప్పుడు ఏం చెప్తున్నాం మనం, యా అంటే ఏదైనా సరే మనము అంటే అటువంటి అవి అంటే ఎవరి యాక్షన్కి ఎవరి ప్రతి యాక్షన్ అనేది అనుభవించేది మనమే కాబట్టి. సో కాబట్టి ఖచ్చితంగా మనము ఇప్పుడు ఏం తిన్నా కూడా దాని ప్రతిఫలంగా ఏది వస్తే అది ఓకే. అలాగే దాని ఆపోజిట్గా ఏదైనా వచ్చి ఏదైనా దాన్ని అంగీకరించాలి. అంటే దాన్ని కూడా అనుభవించేటటువంటి అంటే అది కూడా అక్కడ అనుభవించడం కదా, అంటే అది జరుగుతుంది కాబట్టి ఇప్పుడు నువ్వు దాన్ని అదే కదా అనుభవించడం అనేది జరుగుతుంది. నువ్వు అనుభవించడానికి అది రావట్లేదు. అంటే యాక్చువల్గా నీ యాక్షన్స్ అట్లా కదులుతున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా అక్కడ ఆపోజిట్ యాక్షన్స్ని కూడా తీసుకునేది నీవే కదా. అంటే అవి కూడా నీ యొక్క ప్రతిఫలాలే కదా. సో ఆ ప్రతిఫలాలని అంటే ఏ విధంగా నువ్వు ఒక పండుని తీసుకున్నప్పుడు దాన్ని ఎట్లా అనుభవించావో ఆటోమేటిక్గా దాని యొక్క ఆపోజిట్ రియాక్షన్ ఉన్నప్పుడు కూడా దాన్ని కూడా అనుభూతి అనేది అనుభవించేది నీవే, ప్రతి ఒక్కరు కూడా ఇలానే. So coming back to point ఏంటంటే, సో మనం ఇందాక మ్యాటర్ చెప్పుకున్నాం ఏ అనే పర్సన్ అని. అంటే ఇట్లా ఒక విషయాన్ని తన యొక్క పరిధిని చూడకుండా టక్కున అతను అమెరికా వెళ్ళాలని సమ్ అమౌంట్ని వేరే వాళ్ళ దగ్గర అడగడము, తన ఫ్రెండ్స్ బంధువులు వచ్చి వేరే వాళ్ళ దగ్గర అడగడం, వాళ్ళు కూడా ఇవ్వరు అనుకోవడము, తర్వాత ఇంకా వేరే వాళ్ళని, తర్వాత ఫ్యామిలీని అడగడము, ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడము, మీరు ఏంది ఇట్లా ఉన్నారు, మీ పరిస్థితి ఏంది, ఇట్లా పోదామంటే ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు, అసలు మీ కడుపున పుట్టడమే వేస్ట్ అని ఇట్లా ఇటువంటి వాదన కూడా చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఏం మరి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ విధంగానే ప్రతి ఒక్క బిహేవియర్ అనేది ఈ విధంగానే సాగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే కదులుతున్నారు, సాగుతున్నారు. అంటే ఫస్ట్ what is what అనేది చూడరు.
చూసి కదలరు. That's why problems అనేటివి వస్తున్నాయి మనుషులకి. లేకపోతే ప్రాబ్లమ్స్ అనేవి అసలు ప్రాబ్లమ్స్ రావు అంటే ప్రాబ్లమ్స్ అనేది ఉండవు. ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే నువ్వు సరిగ్గా అంటే నువ్వు చూడకుండా కదులుతున్నావు కాబట్టి అక్కడ ప్రాబ్లం అనేది అక్కడ ఆ ప్రాబ్లం అనే రాక అనేది అక్కడ జరుగుతుంది. అంటే ప్రాబ్లం అనేది అక్కడ అయింది, జరుగుతుందంటే నీ యొక్క కదలిక అనేది, నీ యొక్క యాక్షన్కి సంబంధించి ఏదైనా ఒక అంశానికి సంబంధించినటువంటి కదలిక అనేది అది చూడకుండా, లేకుంటే చూడకుండా అక్కడ మనం చేసినప్పుడు, అంటే ఇక్కడ మళ్ళీ అంటే ఈ విషయంలో మనకి చాలా లింక్స్ ఉంటాయండి. అంటే సొసైటీ అంటే ప్రతి విషయాన్ని చూడడం అంటే మళ్ళీ అంటే మనం ఇప్పుడు ఎన్ని విషయాలను మనం మరి ఎన్ని విషయాలను చూసుకోవాలి, అయినా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. అంటే ఇక్కడ ప్రాబ్లమ్స్ అనే వాటిని మనము దాని యొక్క అర్థాన్ని చూసుకుంటే ఆ అర్థంలో ఈ ప్రాబ్లం అంశంలో ఇంకా ఇతర అంశాలు కూడా దీని యొక్క రిలేటెడ్ అంశాలు ఇంకా కూడా ఉన్నవి. సో వాటిని కూడా మనం చూడాలి. అంటే దీన్ని ఒక్క అంశంలోనే, అంటే ఈ ఒక్క టాపిక్లోనే, ఒక్క పాయింట్లోనే దీన్ని మనం అంటే ఒక తరహాలోనే దీన్ని మనం దీని యొక్క అర్థాన్ని మనం చెప్పేయడము, సూచించడం అనేది జరగదు, అంటే సూచించబడదన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్స్ దీని యొక్క యాంగిల్స్, ఈ అంశానికి సంబంధించిన ఇంకా రిలేటెడ్ అంశాలు, ఈ అంశానికి సంబంధించిన ఇంకా ఇతర అంశాలు ఏంటి, వాటన్నిటిని మనము చూసినప్పుడు దీని యొక్క సమగ్రమైనటువంటి అర్థాన్ని మనము సూచించడము, ఇవ్వడము జరుగుతుంది. ఆపై ఆ విధంగా మన యొక్క నడవడిక అనేది, ప్రతి ఒక్క నడవడిక అనేది సాగబడితే అప్పుడు నువ్వు అంటే నీ యొక్క యాక్షన్ నీకు అప్పుడు సమగ్రంగా నీకు అర్థమైంది వాటి ఆ విధంగా నువ్వు కదులుతావు కాబట్టి అక్కడ అలానే ఉంటుంది నీ యొక్క జీవనం అనేది, రైట్. సో ఇది ఒకటి. సో ఇప్పుడు ఈ అంశాన్ని మనం ఇప్పుడు ప్రాబ్లం చెప్పుకున్నాం కదా, అంటే ఫస్ట్ ఏదైనా అంశాన్ని మనం చేస్తున్నప్పుడు, చేయాలనుకున్నప్పుడు ఆ అంశం ఏంటి అనేది చూడాలండి. చూడకుండా మనం దాన్ని టక్కున చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అది సమాజ అంటే మన వరల్డ్ సంబంధిత అంశం అయితే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓట్స్ ఉన్నాయి, ఎలక్షన్స్ ఉన్నాయి, ఓటు వేయాలి. సో ఈ అంశం అనేది వరల్డ్కి సంబంధించినది, మరి ఎవరికి ఓటు వేయాలి తెలియట్లేదు అంటే దాన్ని కూడా ప్రాబ్లం అనుకుంటాం మనం.
అండ్ ఇంకా ఇల్లు బాగాలేదు అంటే ఇది ఇల్లు అంటే ఇల్లు అనే అంశం అంటే నీ యొక్క వ్యక్తిగతానికి సంబంధించిన అంశము, నీ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అంశము. అంటే ఫ్యామిలీ నీవు కలిసి ఉన్నారు కాబట్టి మీకు సంబంధించిన అంశం. మరి ఈ అంశాన్ని ఏ విధంగా సో ఇలా ఇప్పుడు ఇల్లు కట్టుకునే అంశం కూడా ఉందనుకోండి. సో దాన్ని అంటే దాని యొక్క మరి పరిధి ఏంటి, మన యొక్క ఫ్యామిలీ ఆర్థిక పరంగా మన యొక్క స్థాయి ఏంటి, అండ్ మనం చేస్తున్నటువంటి వర్క్ ఏంటి, అండ్ ఇల్లు కట్టుకోవాలంటే ఏమి ఉండాలి, ల్యాండ్ ఉండాలి, అండ్ ఎటువంటి ఇల్లు కట్టుకోవాలి, వాట్ ఎంత సరిపడా ఇల్లు కట్టుకోవాలి, అండ్ ఇంకా ఎన్ని గదులు కావాలి, ఇలా ఎవ్రీథింగ్ ఒక అంశానికి సంబంధించినటువంటి ఒక అంశాన్ని మనం చూడాలి. ఆ అంశానికి సంబంధించినటువంటి అన్ని విషయాలను, అన్ని అంశములను మనం చూడాలి, చూడగలగాలి. చూడగలిగినప్పుడు అది మనకి అర్థమవుతుంది. అప్పుడు అక్కడి నుంచి అర్థమవడం అంటేనే అది అంటే అది అర్థమైంది అంటే ఓకే రైట్ ఈ విధంగా అనమాట. అంటే నా యొక్క పరిధి ఇది, నా యొక్క ఆర్థిక స్థాయి ఇది, నా యొక్క కుటుంబం యొక్క ఇది, అంటే వాళ్ళు ఈ విధంగా నా ముందు వాళ్ళ యొక్క జీవనం ఈ విధంగా సాగింది, వాళ్ళు ఈ విధంగా సాగుతున్నారు. సో అక్కడ నా యొక్క భర్తను ఈ విధంగా జరిగింది, సో అక్కడ ఇటువంటి వాతావరణం ఇక్కడ ఉంది. అంటే ఎవ్రీథింగ్ కూడా మనం చూసినప్పుడు అక్కడ మనం ఒక్కొక్కటిగా మనకు ఇక్కడ అర్థమవుతుంది. అప్పుడు మనకు క్లియర్గా ఉంటుంది అన్నమాట. మనం ఏ స్టెప్ వేసినా కూడా క్లియర్గా స్టెప్ వేస్తాము, యాక్షన్ అనేది చేస్తాము మనం. అప్పుడు అక్కడ దానికి బదులుగా అక్కడ నీ యాక్షన్ అనేది క్లియర్గా జరిగినప్పుడు అక్కడ క్లియర్గానే అంతా ఉంటుంది అక్కడ. సో ఇది సో ప్రాబ్లం అనేది అసలు లేదు. అంటే నీ యొక్క అడుగు క్లియర్గా అంటే నీ యొక్క నీవే గందరగోళంగా ఉన్నప్పుడే ఆ గందరగోళమే ప్రాబ్లము, అదర్వైజ్ ప్రాబ్లం అనేది లేదు. ఇప్పుడు మన విషయాన్ని తీసుకుంటేనే విషయం అనేది ఉంటుంది, రైట్? అంటే విషయాన్ని తీసుకుంటేనే మనము అంటే ముళ్ళు మీద మనం కాళ్ళేస్తేనే ముళ్ళను గుచ్చుకుంటుంది. అలా గందరగోళంగా మనం ఉంటేనే గందరగోళం అనేది ఉంటుంది. సో నీ యొక్క అంటే నీ యొక్క సెల్ఫ్ అనేది క్లియర్గా ఉంటే, ఏ గందరగోళాలు లేకుండా ఉంటే ఉన్నటువంటి స్థితి, నీ యొక్క సెల్ఫ్ ఏ గందరగోళాలు లేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే, అంటే అటువంటి స్థితి నుంచి కదిలితే అక్కడ అంతా క్లియర్గా ఉంటుంది, క్లియర్గా జరుగుతుంది, సో సాగడం అనేది జరుగుతుంది, right? So coming back to మళ్ళీ మన పాయింట్లోకి వద్దాం. మనం ఇక్కడ ఏం చెప్పుకుంటున్నాం?
అంటే ప్రతి ఒక్క వ్యక్తిగతము, ప్రతి ఎవ్రీ ఇండివిజువాలిటీ కూడా ఏదో ఒక సందర్భమున అంటే అరే నాకు ఇది ప్రాబ్లం ఉంది, నాకు అది ప్రాబ్లం ఉంది, మా నాన్న అర్థం చేసుకోవట్లేదు, మా అమ్మని అర్థం చేసుకోవట్లేదు, నాకు ఇల్లు లేదు, నాకు డబ్బులు లేవు, నేను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఏదో చేయాలనుకుంటున్నాను. అంటే ఇటువంటి అంటే ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ అంటే ఏంది అంటే ఒక తరహా అంశాలకు సంబంధించినదే కదా. ఆ అంశం జరగట్లేదనో, ఆ అంశంతో అతని అంశానికి సంబంధించినటువంటి అర్థం అతనికి తెలియదు, లేకుంటే ఆ అంశం అదే ఒక అంశానికి సంబంధించినది కదా ప్రాబ్లం అనేది. అంటే సరే ఆ అంశాన్ని చూడాలి అప్పుడు. సరే అయితే అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఏం చెప్పుకున్న పాయింట్ ఏంటి అంటే ఎవ్రీ ఇండివిజువాలిటీ ఎవ్రీ గతం ఏదో ఒక సందర్భంలో ప్రతి ఎవ్రీ వ్యక్తిగతం కూడా ఏదో ఒక సందర్భంలో ఈ విధంగా చెప్పడం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, problem. So first of all what is problem చూడండి ఒకసారి. అంటే అంశాలే ప్రాబ్లం, అంటే అంశానికి సంబంధించినటువంటి ప్రాబ్లం. ఫస్ట్ మీరు అంశాన్ని చూడండి, ఏంటి ప్రాబ్లం ఏంది, డబ్బు లేదా, డబ్బు అనే అంశాన్ని చూడు ఫస్ట్. లేకుంటే నీకు అసలు అంటే స్కూల్కి పోవడం రావట్లేదా, స్కూల్ నీకు నచ్చట్లేదా, లేకుంటే మళ్ళీ మీ నాన్న నిన్ను ఎందుకు అర్థం చేసుకో, మీ నాన్న ఏంటి, మీ నాన్న తిడుతున్నాడని బాధ అంటే ప్రాబ్లం అవుతుందా, మరి ఎందుకు తిడుతున్నాడు మీ నాన్న? చూడు మీ యొక్క నాన్న యొక్క అతని యొక్క మైండ్ సెట్ని, అతని యొక్క మేధస్సుని, అతని యొక్క మైండ్ సెట్ని చూడు, అతని యొక్క స్థితిని చూడు, అతను ఎందుకు ఇట్లా ఉన్నాడు, అతను ఏం చెప్తున్నాడు, ఏం చెప్పాలనుకుంటున్నాడు, నేను ఎందుకు అతనితో, నాకు అతను ఎందుకు ప్రాబ్లంగా అవుతున్నాడు, ఎందుకు మా ఇద్దరి మధ్య కమ్యూనికేషన్స్ ఇంత అంటే ఎందుకు ఇట్లా అడ్జస్ట్మెంట్ అయ్యలేదు, నాలో ప్రాబ్లమా లేకుంటే అతనిలో ప్రాబ్లమా, అది చూడు. అంటే చూసినప్పుడే మనం ఏదైనా ఒక అంశాన్ని మనం చూసినప్పుడే ఆ అంశానికి సంబంధించినటువంటి అర్థం అనేది అర్థం అవ్వడం అనేది జరుగుతుంది. అదర్వైజ్ అది మనకి గందరగోళంగానే ఉంటుంది, అది మనకి ప్రాబ్లంగానే ఉంటుంది. రైట్? అంటే గందరగోళపు స్థితియే సమస్య, గందరగోళపు స్థితియే, గందరగోళపు కదలికలే, గందరగోళపు యాక్షన్సే, గందరగోళపు మాటలే, గందరగోళపు బిహేవియరే, ఎవ్రీథింగ్ అనమాట. అదే దుఃఖము, అదే ప్రాబ్లము. సో ఎప్పుడైనా గందరగోళంగా స్నానం చేసావా? లేదు. అంటే ఎప్పుడైనా స్నానం చేసినప్పుడు ప్రాబ్లంగా ఫీల్ అయ్యావా? పడుకున్నప్పుడు ప్రాబ్లం ఉందని ఫీల్ అయ్యావా? లేదు. ఎందుకంటే నీకు అక్కడ ఒక క్లియర్, అక్కడ నీకు ఎటువంటి సంశయం అనేది లేదు. క్లియర్ అంటే క్లియర్గా ఉందన్నమాట. నీ సెల్ఫ్ అనేది అక్కడ క్లియర్గా ఉంది, స్నానం చేసేటప్పుడు కానీ, నీళ్ళు తాగేటప్పుడు కానీ. అలాగే డబ్బు అనే అంశం పైన అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ అంశం పైన, నాన్న అనే అంశం అవ్వచ్చు, లేకుంటే నీ యొక్క సెల్ఫ్ అనే అంశం మీద అవ్వచ్చు, స్కూల్ అనే అంశం మీద అవ్వచ్చు, లేకుంటే సమాజం అనే అంశం మీద అవ్వచ్చు.
ఈ వ్యవస్థ అంటే ఏంది, ప్రపంచం అంటే ఏంది, దేశం అంటే ఏంది, గ్రామం అంటే ఏంది, డిస్టిక్ అంటే ఏంది, ఈ డిపార్ట్మెంట్ ఏంది, వైద్యము, విద్య అవ్వచ్చు, వాటెవర్, వీటి ఇవి అన్ని అంశాలే, అన్ని విషయాలే ప్రతిదీ కూడా. సో ఒక్కొక్క వాటిని మనం చూసుకుంటూ అన్నీ నీకు చూస్తున్నప్పుడు అవి అక్కడ అది అర్థమవుతుంది. అర్థం చూసినప్పుడే దానికి అర్థం తెలుస్తుంది, అది అర్థమవుతుంది. ఆపై అక్కడ గందరగోళం అనేది అక్కడ ఉండదు. అప్పుడు అక్కడ క్లియర్గా కదలిక అనేది ఉంటుంది. క్లియర్గా అంటే ఒక దాని పట్ల ఒకటి నీకు అర్థమైందంటేనే అర్థమైనప్పుడు నీవు అక్కడ దానికి సంబంధించినటువంటి అంటే అక్కడ గందరగోళం లేదంటే అక్కడ క్లారిటీతో క్లియర్గా నీ యొక్క యాక్షన్ అవ్వచ్చు, నీ యొక్క సెల్ఫ్ అనేది అక్కడ క్లియర్గా అక్కడ కదలడం అనేది జరుగుతుంది, క్లియర్గా ఉండడం అనేది జరుగుతుంది, నీవు క్లియర్గా ఉండడం అనేది జరుగుతుంది ఇది. సో ఈ విధంగా సమస్యల సో నీవు మీరు ఈ చెప్పే నేను కూడా దీన్ని ఏదో సలహాలు ఏది ఇచ్చుకోవట్లేదు. సహజంగానే సరదాగానే నాతో నేను మాట్లాడుకుంటున్నాను, నాతో నేను పంచుకుంటున్నాను, సమస్తంతో పంచుకుంటున్నాను, ఆకాశంతో పంచుకుంటున్నాను, మీతో పంచుకుంటున్నాను, ఇంతే. సో ఒకసారి చూడు, అంటే ఇప్పుడు ఇది మనం చెప్పుకున్నటువంటి అంశాన్ని ఒకసారి ప్రతి ఒక్కరు కూడా నీవు ఒకసారి అట్లా ఒకసారి చూడు, నీ వ్యక్తిగతాన్ని చూడు, నీలో ఎందుకు ప్రాబ్లమ్స్ ఉంది, ఎటువంటి సందర్భాలు ఉన్నప్పుడు ఎందుకు నేను ఇట్లా అంటున్నాను, ఎందుకు ఇట్లా జరిగిందని ఒకసారి తిరిగి అంటే ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చూసుకుంటే ఒకసారి దాన్ని మనం ఎటువంటి స్థితిలోనూ ఎటువంటి మనలో ఉన్నటువంటి ఎటువంటి స్థితిలోనూ ఒకసారి మనము చూసుకుంటే గమనిస్తే అక్కడ మనకి వాటి అంటే అక్కడ వాటి మనం ఎటువంటి స్థితిలో మనం గమనిస్తే అప్పుడు వాటిని మనం చూసుకుంటే అప్పుడు వాటి యొక్క అంటే ఎస్ ఇది ఎట్లా అనేది మనకి అక్కడ what is what అనేది అక్కడ మనకి చూసినప్పుడు అక్కడ మనకి అర్థం అవ్వడం జరుగుతుంది. అక్కడ అర్థమవుతుంది, ఆ అంశానికి సంబంధించిన అది అర్థమవుతుంది, అది అర్థమవుతుంది. ఎస్ అంటే ఆ అర్థం అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో ఇది సమస్యల. సో ఈ విధంగా ప్రతి ఒక్కరి యొక్క నడవడిక, జీవనపు నడవడిక ఉంటే అక్కడ జీవనం అనేది క్లియర్గా క్లియర్గా కదులుతుంది, క్లియర్గా సాగుతుంది. అక్కడంతా కూడా క్లియర్గా ఉంటుంది. క్లియర్గా అంటేనే శుభ్రంగా ఉంటుంది, శుద్ధంగా అది సాగుతుంది, గుడ్గా అది సాగుతుంది అని అర్థము. రైట్. మరి సో ఇది మరి ఎంతవరకు మనం ఈ అంశాన్ని అర్థమయ్యే అంటే ఈ అంశపు అర్థాన్ని మనము ఈ భాష అనే మాధ్యమం ద్వారా కమ్యూనికేట్ చేయగలిగాము. అర్థవంతమైనటువంటి అంటే అర్థమును ఈ కమ్యూనికేషన్ మాధ్యమంలో సరిగ్గా కమ్యూనికేట్ చేయగలిగాము అనేది కూడా మరి మీరే చూసుకోండి. కమ్యూనికేట్ చేసాము. సో ఇంకా కూడా బెటర్గా కూడా చేసుకుంటాం. యా రైట్. మరి సమస్యలు మళ్ళీ కలుసుకుందాం. రైట్.